హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారంతా? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో వచ్చేసి మేము ఛత్తీస్గఢ్లో ఉంటున్నాం కదండి. ఇక్కడైతే వినాయక చవితికి అయితే ఇక్కడ PANDALS పెడతారనమాట. చాలా చాలా బాగుంటాయి. ఇక్కడ నార్త్ సైడ్ మాత్రం ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారండి. ఇవన్నీ కూడా చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలాంటి ప్యాండిల్స్ అయితే చూడాలే కానీ గల్లీకి ఒకటి, వీధికి ఒకటి చాలా చాలా ఉంటాయి. మేమైతే మొత్తంగా మూడు ప్యాండిల్స్ చూడ్డానికి అయితే వెళ్ళామండి. అప్పటికే అర్ధరాత్రి అయిపోయింది. ఇంకా పిల్లలు కూడా పడుకునే టైం అయింది అనేసి వచ్చేసాము. చూడాలంటే ఇంకా ఉన్నాయి. ఒంట్లో ఓపిక, జేబులో డబ్బులు, బండిలో పెట్రోల్ ఉన్నంతసేపు కూడా వీటి నుంచి రాబుద్ది కాదండి. అంత బాగుంటాయి. చూస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది అనమాట. ఇవన్నీ కూడా భలే డెకరేషన్ చేస్తారు. ఫస్ట్ ప్యాండిల్ దగ్గర అయితే వినాయకుని దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా తర్వాత అయితే టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్ళాము. అంటే కాశ్మీర్ సిటీ లాగా ఒక పర్యాటక కేంద్రంగా లోపలైతే ఏర్పాటు చేశారు. ఎలా ఉంటుందో వ్యూ అనేసి లోపలికైతే వెళ్ళాము. ఇక్కడ లోపలికి వెళ్ళడానికి అనేసి పర్ హెడ్కి ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. ఇంకా మేము ఫోర్ మెంబర్స్ అయితే టికెట్ తీసుకొని లోపలికి అయితే వెళ్ళాము. లోపల వ్యూ అయితే చాలా బాగుందండి. అంటే కాశ్మీర్ లాగానే మనకి అలా అనిపించేలా మొత్తం క్రియేట్ చేశారనమాట. ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్గా డెకరేట్ చేశారండి. యాపిల్స్ ట్రీస్ ఇంకా కర్టన్స్ తోటి అంతా వైట్ కలర్లో డ్రాప్ అప్ చేశారనమాట. ఇక్కడ నుంచి అయితే ఇంకా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత చిన్న బ్రిడ్జ్ లాగా ఏర్పాటు చేశారు. అవి దాటుకొని వెళ్తే అక్కడ కాశ్మీర్ సిటీ లాగా అయితే ఏర్పాటు చేశారనమాట. లోపలైతే కాశ్మీర్ సిటీని తలపించేలా డోర్స్ అన్నీ కూడా క్లోజ్ చేసేసి బ్లాక్ అండ్ వైట్లో పెట్టేశారనమాట. ఇంకా స్నో కూడా పెట్టారు. మధ్య మధ్యలో స్నో వస్తూ అలా ఒక రెండు మూడు ఏసీలు కూడా పెట్టారనమాట. రూమ్ అంతా కూడా చాలా కూల్గా ఉందండి.
లోపలికి వెళ్ళిన తర్వాత మేము అలా చూస్తూ ఉండిపోయాం అనమాట. చాలా బాగుంది వ్యూ అయితే. ఇంకా లోపల మేము చూస్తూ ఉంటే మా బావ అయితే ఇవి కింద పడేశాడు. ఇంకా ఒక పెద్ద ఆయన అయితే చూసి దాన్ని అయితే తీశారనమాట. ఇంకా మా వారు కూడా చూసి దాన్ని ఎలా ఉందో అలానే పెట్టారనమాట. మళ్ళీ ఇంతకీ ఈ కాశ్మీర్ సిటీని చూస్తే మీకేం మూవీ గుర్తొస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నాకైతే మాత్రం అక్కడికి వెళ్ళిన తర్వాత ఖుషీ మూవీ అయితే గుర్తొచ్చిందండి. అదే సమంత అండ్ విజయ్ దేవరకొండ కలిసి చేశారు కదండి, అదైతే ఆ మూవీ గుర్తొచ్చింది నాకైతే. ఇంకా కాశ్మీర్ వాళ్ళ డ్రెస్సెస్ కూడా పెట్టినట్టయితే చాలా బాగుండండి. ఇక్కడైతే పెంగ్విన్స్ అనమాట. ఇంకా ఇక్కడ ఒక థ్రెడ్ లాగా కనిపిస్తుంది కదా, అది రోప్ వే కూడా పెట్టారు దీంట్లో అయితే. చాలా బాగుంది వ్యూ అయితే. ఓకేనండి, కాశ్మీర్ సిటీ నుంచి అయితే బయటకు వచ్చేసాము. ఇంకా బయట అయితే అంతా కూడా స్ట్రీట్ షాపింగే అనమాట. మనం ఏది కావాలన్నా కూడా కొనుక్కోవచ్చు. ఇంకా స్ట్రీట్ షాపింగ్ ఏమీ చేయకుండా సెకండ్ ప్యాండిల్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇవన్నీ మధ్యలో అనమాట. ఆ ఫస్ట్ ప్యాండిల్కి సెకండ్ ప్యాండిల్కి వచ్చేసి ఎక్కువ టైం కూడా పట్టదు, జస్ట్ ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోతాం అనమాట. ఇంకొక ప్యాండిల్ వచ్చేసి ఇదండి. ఇక్కడైతే లోపల ఆంజనేయ స్వామిది విగ్రహం ఏదో పెట్టారంట. మేమైతే వెళ్ళలేదండి, చాలా క్యూ ఉందన్నమాట. ఇంక అందుకే మేము వెళ్ళకుండా థర్డ్ ప్యాండిల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే సర్ప్రైజింగ్ అయితే పిల్లలకైతే చాలా బాగా నచ్చిందనమాట. అదేంటంటే ఆపరేషన్ సింధూర్ థీమ్తో అయితే పెట్టారు. దీనికి కూడా క్యూ అయితే చాలా ఉందండి. ఇంకా టికెట్ తీసుకొని మేమైతే లోపలికి వెళ్ళాము. లోపల వ్యూ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా డెకరేషన్ చేయడానికైతే ఈ PANDALS ఏర్పాటు చేయడానికైతే త్రీ మంత్స్ నుంచే కష్టపడుతుంటారు వీళ్ళైతే. చాలా అంటే చాలా బాగా డెకరేషన్ చేస్తారండి. లాస్ట్ ఇయర్ ఆ పోయిన లాస్ట్ ఇయర్ కూడా మేము వచ్చామన్నమాట. చాలా బాగున్నాయి అన్నీ కూడా. ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఫ్లవర్సేనండి. ఇంకా దీంట్లో నెట్టెడ్ క్లాత్ తోటి యూజ్ చేసి అలాగే స్పాంజిని కూడా యూజ్ చేశారనమాట. చాలా బాగుంది అంతా కూడా. ఇంకా ఇక్కడ ఏంటంటే రౌండ్ టేబుల్ సమావేశం లాగా చేశారనమాట. నేను అదే మా వారిని అడుగుతున్నాను, ఇక్కడ ఏంటి రౌండ్ టేబుల్ సమావేశం కనుక ఏమన్నా ఏర్పాటు చేశారా ఆపరేషన్ సింధూర్ టైంలో అని అంటే, లేదు, వచ్చిన విఐపీలు కూర్చోవడానికి అలా ఏర్పాటు చేశారు షో కోసం అని చెప్తున్నారు.
ఓకేనండి, ఆ ప్యాండిల్ దగ్గర నుంచి కూడా బయటకైతే వచ్చేసాము. ఇదేంటంటే లాస్ట్ ఇయర్ది అనమాట. నా దగ్గర ఒకటి ఉంటేనే దాన్ని కూడా దీంట్లోనే యాడ్ చేశాను. ఇదేంటంటే ఏలియన్కి సంబంధించి ఇలా ఒకటి క్రియేట్ చేశారనమాట. ఇది కూడా చాలా బాగుంది లాస్ట్ ఇయర్. ఇంకా ఫైనల్గా అయితే మిడ్ నైట్ అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాము. మేమేంటంటే ఇలాంటి PANDALS కానీ ఇంకేమన్నా స్పెషల్గా నైట్ టైంలో బయటకు వెళ్ళాల్సి వస్తే మాత్రం నెక్స్ట్ డే రోజు హాలిడే ఉన్న రోజు మాత్రమే బయటకు వెళ్ళడానికి మోస్ట్లీ ప్రిఫర్ చేస్తానన్నమాట. ఎందుకంటే పిల్లలు స్కూల్ కోసం అయితే ఎర్లీగా నిద్ర లేవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ డే హాలిడే ఉంటే కొంచెం ఎక్కువ టైం కూడా పడుకోవచ్చు కదా ఇలాంటి చూడడానికి వెళ్ళినప్పుడు. అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఫ్లైఓవర్ మీ నుంచి కాకుండా కింద నుంచి వచ్చాము. సో ఇంకా రైల్వే గేట్ అయితే వేసేసారు. అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇంకా లేట్ అయిపోయింది ఆ రోజు మాత్రం, చాలా లేట్ అయిందండి. ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడే డిన్నర్ కంప్లీట్ చేసి వెళ్ళాము. సో ఇంకా PANDALS అన్నీ కూడా చూసి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది కదా. పిల్లలైతే రాగానే పడుకుండిపోయారు. సో ఇవాళ వీడియో అయితే ఇదేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.